Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information సంబంధించినటువంటి వెబ్సైట్ సర్వీసులు, అలాగే సాహిల్ అప్లికేషన్లో తనకు సంబంధించినటువంటి సర్వీసులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మూడు రోజుల పాటు పనిచేయవని చెప్పేసి తెలియజేశారు కదా. ఇరవయో తేదీ మరియు ఇరవై ఒకటి, ఇరవై రెండు శుక్రవారం వరకు పనిచేయవు అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారని చెప్పేసి రెండు వీడియోలు మనం చెప్పుకున్నాం. అయితే సోషల్ మీడియాలో కొన్ని వార్తలు అయితే కనుక ప్రచారంలోకి వచ్చాయి. అవేమిటంటే మూడు రోజుల పాటు ప్యాసీకి సంబంధించిన సర్వీసులు పనిచేయట్లేదు కాబట్టి ఎగ్జిట్ పర్మిట్లు కూడా జారీ చేయరు, మీరు తొందరగా తీసుకోండి, లేదంటే రేపటి నుంచి మీకు పని చేయవు అని చెప్పేసి నిన్న ఆల్రెడీ కొన్ని వార్తలు అయితే కనుక ప్రచారంలోకి వచ్చాయి. అయితే దీనిపైన ప్యాసీ వాళ్ళు అయితే కనుక స్పందించారు. ఎగ్జిట్ పర్మిట్లకి ఎలాంటి ప్రాబ్లం అయితే కనుక ఉండదు, అవి యథావిధిగా జారీ అవుతాయి, మీరు అప్లై చేసుకుంటే వాటిని జారీ చేస్తారు. కేవలం ప్యాసీకి సంబంధించినటువంటి సర్వీసులు మాత్రమే, అంటే సివిల్ ఐడి కార్డుకి సంబంధించిన సర్వీసులు ఏవైతే ఉంటాయో, అలాగే అడ్రస్లు మార్పులు చేర్పులు ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి వాటికి సంబంధించిన సర్వీసులు మాత్రమే మనకి ఈ మూడు రోజుల పాటు అందుబాటులో ఉండవు. అది వెబ్సైట్లో కావచ్చు, అలాగే సాహిల్ అప్లికేషన్లో కావచ్చు. సాహిల్ అప్లికేషన్ పనిచేస్తుంది, అందులో ప్యాసీకి సంబంధించిన సర్వీసులు మాత్రమే మనకి అందుబాటులో ఉండవు. ఎందుకంటే మెయింటెనెన్స్ వర్క్ జరుగుతుంది, సిస్టమ్ అనేది అప్గ్రేడ్ చేస్తున్నారు. సో ఆ కారణం చేత మాత్రమే ఎగ్జిట్ పర్మిట్లు మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎవరైనా సాఫర్ వెళ్ళాలనుకుంటా ఉంటే సూన్ వీసా కలిగిన వాళ్ళు ఎగ్జిట్ పర్మిట్కి అప్లై చేసుకోవాలి కదా, ఆ ఎగ్జిట్ పర్మిట్లు యథావిధిగా జారీ అవుతాయి, ఇందులో ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. కువైట్లో అత్యధికంగా ప్రవాసీలు నివసించేటువంటి ప్రదేశాల్లో రద్దీ ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాలు ఏమిటి అనేసి అంటే జిలిబాల్ షేక్ మరియు ఖైతాన్, మనందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ఈ రెండు ప్రాంతాల్లో చాలా ఉల్లంఘనలు అయితే జరుగుతున్నాయి. వాటిని అరికట్టడం కోసం చెప్పేసి ఉక్కుపాదం మోపనున్నట్లు క్యాబినెట్ ఏదైనా నిర్ణయం తీసుకున్నది. సో క్యాబినెట్ దీనిపైన చర్యలు అయితే చాలా గట్టిగా తీసుకోబోతున్నారు. ఈ జులీబాల్ షేక్లో అలాగే ఈ ఖైతాన్ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ఉల్లంఘనలు మరియు వాణిజ్య ఉల్లంఘనలు ఎక్కువగా నమోదవుతున్నాయని చెప్పేసి అంటున్నారు. సో వాటిపైన చర్యలు తీసుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక సమస్య ఏర్పడుతుంది మళ్ళీ, ఎందుకంటే ఇవి అత్యంత రద్దీగా ఉన్నటువంటి ప్లేస్లు ఇవి. సో ఇలాంటి చోట వీటిని అరికట్టాలంటే కొద్దిగా కష్టంతో కూడుకున్నటువంటి పని, అయినా సరే మా వంతు ప్రయత్నం మేము చేసి వాటిని అరికడతాము అని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే జిలీబాల్ షేక్ అలాగే ఖైతాన్ ఈ రెండు ఏరియాల్లో భారీగా తనిఖీలు అయితే కనుక జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అర్థమవుతుంది. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు kuwait వ్యాప్తంగా ప్రస్తుతానికి తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు కదా. అందులో భాగంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. గత వారం రోజులుగా వీళ్ళు నిర్వహించిన తనిఖీలకు సంబంధించినటువంటి డేటాను విడుదల చేశారు. సో అందులో భాగంగా గడిచిన ఒక వారం రోజుల్లో నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే పరారీ కేసులు ఉన్నటువంటి అంటే అబ్స్కాండింగ్ కేసులు ఉన్నటువంటి ఒక నూట తొమ్మిది మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. మాదక ద్రవ్యాల కేసులు ఒక పంతొమ్మిది మందిని అదుపులో తీసుకున్నట్లు, సరైనటువంటి పత్రాలు లేనటువంటి అంటే అకామాలు ఇలాంటివి లేకుండా ఉంటారు కదా, సో అలాంటి వారిని ఒక నలభై రెండు మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు.
అలాగే వాంటెడ్ లిస్టు అటువంటి ఒక అరవై రెండు వాహనాలని స్వాధీనం చేసుకున్నట్లు, అలాగే గత వారం రోజులుగా నూట ముప్పై రెండు ట్రాఫిక్ యాక్సిడెంట్లు జరిగినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఒక గత వారం రోజుల్లోనే నూట తొమ్మిది మంది పరారీ కేసులు కలిగిన వాళ్ళని అదుపులో తీసుకున్నారంట. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎంత ఇదిగా తనిఖీలు ఎదురుగా నిర్వహిస్తున్నారు అనేటువంటిది. సో పరారీ కేసులు ఉన్న వాళ్ళు నూట తొమ్మిది మంది దొరికారంటే మళ్ళీ మిగతా కేసులు ఉన్న వాళ్ళు ఎంతమంది దొరికింటారో ఒకసారి ఊహించండి. కాబట్టి తనిఖీలు ఎదురుగా చాలా ముమ్మరంగానే కొనసాగుతున్నాయి. కాబట్టి ఎవరైనా సరే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి. దొరికితే డైరెక్ట్గా సాఫరే, ఇంకెక్కడ కానీ ఎలాంటి వాస్తవాలు ఏమి పనిచేయవు, నేరుగా ఇంటికి మాత్రమే పంపించడం జరుగుతుంది సాఫర్ జైల్లో పెట్టి. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కేసులు కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ జైలుకి సంబంధించినటువంటి ఒక జైలు అధికారిని పబ్లిక్ ప్రాసిక్యూషన్కి రెఫర్ చేశారు. ఆయన ఏం చేస్తున్నాడంటే సెంట్రల్ జైల్లో వర్క్ చేస్తున్నాడు. ఆయన మాదక ద్రవ్యాలని బయట నుంచి లోపలికి, జైలు లోపలికి అక్కడ కొంతమందికి అందించడం కోసం తరలిస్తున్నాడు అనమాట. ఈ విధంగా చాలా కాలంగా చేస్తున్నాడు. అయితే భద్రతా తనిఖీల్లో అతను దొరికిపోయాడు. సో ప్రస్తుతానికి అతనిపైన చర్యలు తీసుకోవడం కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్కి అతనికి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి మిస్డిమియనార్ కోర్ట్ ఒక కువైట్కి సంబంధించినటువంటి మహిళా పౌరురాలికి నాలుగు వేల దినార్ల జరిమానా విధించింది. దేనికో తెలిసిన పిల్లలని అశ్రద్ధ చేసినందుకు గాను. ఈవిడేం చేసిందంటే బయట దేశాలకు వెళ్ళి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవడం కోసం అని చెప్పేసి పిల్లలని ఆ పిల్లల యొక్క తండ్రి దగ్గర పెట్టేసి వెళ్ళింది. అయితే సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది. కానీ పిల్లలు ఆ తండ్రి సరిగ్గా చూసుకోకపోవడం, అలాగే ఆ అత్తగారు ఎవరైతే ఉంటారో ఆవిడ కూడా సరిగ్గా చూసుకోకపోవడం, ఈవిడిపైనే కంప్లైంట్స్ ఇతనికి చేశారు, సరిగ్గా పట్టించుకోకుండా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి. సో దీనిపైన కేసు నమోదు చేసిన తర్వాత కువైట్కి సంబంధించినటువంటి ఈ మిస్డిమినార్ కోర్టు ఏదైతే ఉందో అది తల్లికి నాలుగు వేల దినాలు జరిమానా విధించింది. ఎందుకంటే పిల్లల్ని అశ్రద్ధ చేయడం, వారికి సరైనటువంటి సురక్ష సురక్షితమైనటువంటి ప్లేస్లో వాళ్ళని పెట్టాల్సి ఉంటుంది, సరైనటువంటి ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అన్నీ బాగా ఉన్నప్పుడే ఆ తల్లి ఎక్కడికైనా సరే వెళ్ళడానికి కుదురుతుంది. అలా కాకుండా వీళ్ళని అశ్రద్ధ చేసి పట్టించుకోకుండా ఏ విధంగా ఏదో పెట్టామంటే పెట్టామని చెప్పేసి వెళ్ళిపోయింది కాబట్టి తల్లికే ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం మీద కనుక జరిమానా విధించింది. కువైట్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు జహరా ప్రాంతంలో భద్రతా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా ఎనభై ఐదు సంస్థల్ని మూసివేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే నూట ఇరవై రెండు సంస్థలకి వీళ్ళు నోటీసులు జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే సరైనటువంటి భద్రతా ప్రమాణాలను పాటించలేదు. సో ఆ కారణం చేత వాళ్ళపైన ఆ చర్యలు తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ప్రారంభించారు. అయితే మామూలుగా ఇలాంటివి ప్రారంభిస్తుంటారని చెప్పేసి మాత్రం అనుకోకండి. దీనికి already Guinness book of world రికార్డ్స్లో స్థానం కూడా దక్కింది. మ్యాటర్ కనుక మనం చూసుకున్నట్లయితే అమరావతిలో ఇవాళ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ప్రారంభించారు. దాని తర్వాత ఆన్లైన్ ద్వారా మిగతా బ్రాంచ్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. తిరుపతి, విశాఖపట్నం ఇలాగ చాలా చోట్ల బ్రాంచ్లను కనుక ఓపెన్ చేశారు. అయితే ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ప్రారంభించిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే ఏడు వేల నాలుగు వందల తొంభై ఒక్క దరఖాస్తులు వచ్చినట్లు తెలియజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష అరవై ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క దరఖాస్తులు వచ్చాయంట. సో ఇన్ని దరఖాస్తులు ఇంతవరకు ఎక్కడ కానీ రాలేదంట. వీళ్ళందరికీ అంటే పారిశ్రామికవేత్తలుగా ఉండడానికి కోసం, అంటే పెట్టుబడి పెట్టడానికి అనమాట. వీళ్ళందరూ అంటే వాళ్ళందరూ కూడా ఒక బిజినెస్ మ్యాన్లుగా మారడం కోసం చెప్పేసి ఇన్ని దరఖాస్తులు అయితే వచ్చాయంట. సో ఇన్ని దరఖాస్తులు ఇంతవరకు ఎక్కడ కానీ రాలేదంట. సో దీంతో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా స్థానం దక్కింది. ఆ సర్టిఫికేట్ని కూడా మన గవర్నమెంట్కి అయితే వాళ్ళు అందజేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఇన్ని దరఖాస్తులు వచ్చాయి కాబట్టి అంతమంది బిజినెస్ స్టార్ట్ చేసినట్లయితే ఎంతమందికి ఉపాధి లభిస్తుందో ఒకసారి చూడండి. సో ఆ విధంగా యాక్చువల్లీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఇంటికి ఒక బిజినెస్ మ్యాన్ అనేటువంటిది ఉండాలి, ఒక పారిశ్రామికవేత్త అనేటువంటిది ఉండాలి అనేటువంటి లక్ష్యంతో దీన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఆ దిశగా అయితే ముందుకు వెళ్తామని చెప్పేసి అంటున్నారు. అలా వెళ్ళాలని చెప్పేసి మనం కూడా ఆశిద్దాం, మంచిదే కదా. ఎందుకంటే రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త అంటే అప్పుడు ఆ ఊరు ఎలా ఉంటుంది, ఆ జిల్లా ఎలా ఉంటుంది, ఆ రాష్ట్రం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. సో మంచి డెవలప్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. సో దానికి తగ్గట్టు సోర్సెస్ వాళ్ళు కనుక కల్పించినట్లయితే, దానికి తగ్గట్టు మనం కనుక కష్టపడినట్లయితే అభివృద్ధి చెందడానికి అవకాశాలు అయితే ఉండొచ్చు. ఇప్పుడు ఎందుకంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ చైనా లాంటి దేశాల్లో చూసుకున్నట్లయితే అక్కడ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రతి ఒక్కరికి హెల్ప్ అనేది చేస్తుంది. ఒక చిన్న కుటీర పరిశ్రమను పెట్టుకోవడానికైనా సరే హెల్ప్ చేస్తుంది. అక్కడ అక్కడ మనలాగా ఆ జాబ్ రాలేదు, ఈ జాబ్ రాలేదు, గవర్నమెంట్ జాబ్ రాలేదు అని చెప్పేసి వెయిట్ చేయకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళు సొంతంగా బిజినెస్ చేసుకుని పైకి వస్తుంటారు. అందుకే వాళ్ళు వాళ్ళు బాగుంటున్నారు, అలాగే వాళ్ళ దేశం కూడా ఆర్థికంగా ఎంతగానో ఎదిగింది. అది మనకు అందరికీ ఆ విషయం తెలుసు. మన శత్రు దేశమైనా సరే మనం అక్కడ ఉన్నటువంటి మంచిని మనం గ్రహించాలి, ఓకేనా. సేమ్ అదేవిధంగా మనం కూడా ఒక మార్పు లాంటిది రావాలి, ఎప్పుడు ఒకేలాగా వెళ్తూ ఉండకూడదు, మార్పు రావాలి. సో అందులో భాగంగానే ఈ విధంగా తీసుకొస్తున్నారు. సో భవిష్యత్తులో మన రాష్ట్రం పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందాలని చెప్పేసి, బిజినెస్ పరంగా బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. సో ఇదంతైనా సరే స్వాగతించదగ్గ విషయం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయనది పద్దెనిమిదో నెంబర్ వీసా కలిగి ఉన్నారు, అంటే అహ్లీ సూన్ వీసా కలిగి ఉన్నారు. తనాదుల పైన వస్తామని చెప్పేసి అంటున్నారు. ఎవరైనా అకామా మార్చుకుని పని ఇస్తామంటే నేను పని చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. క్యాషియర్ పని కానీ, అలాగే సేల్స్ మ్యాన్ పని కానీ ఎక్సెట్రా ఇలాంటివి ఏదైనా సరే సూన్ వీసా కలిగిన వాళ్ళకి ఎక్కడైనా సరే పని కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై మూడు రూపాయల ఇరవై నాలుగు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల నాలుగు వందల రెండు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల నూట యాభై నాలుగు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.